Hi friends, welcome back to my channel. ఏంటంటే ఈరోజు మా ఊళ్ళో ఒకటి ఫంక్షన్ ఉండే, ఆ ఫంక్షన్ చేసుకొని రిటర్న్ వెళ్ళేటప్పుడు చిన్న యాక్సిడెంట్ అయితే జరిగింది. చూపిస్తా ఎట్లా జరిగిందో. మరి అతను తాగిండో ఏం చేసిండో దేవునికి ఎరక. అది ఎటు పోయిందంటే ఎట్లా ఒకసారి మొత్తం పోయిందో ఒకసారి చూడండి, మొత్తం వీడియో చూడండి. చూడండి ఎంత మంచిగా ఉందో. కాకపోతే ఇగో ఈడ గుంతుందా, ఇగో ఇంత మంచి రోడ్డు పెట్టుకొని అయినా ఎటు ఎటు పోయిండో ఏమో అర్థమవుతలేదు. ఇంత మంచి రోడ్డు పెట్టుకొని అన్నకి ఏమైందో ఏమో అర్థమవుతలేదు కదా. చూసుకోవచ్చు ఎంత డేంజర్ అయిపోయిందో. ఇంకా ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు, దేవుని దయతోనైతే అందరు సేఫ్గా అవుతున్నారు. ఈ వాటర్లో ఎలా పడ్డదో చూసుకోవచ్చు, మొత్తం మరీ డేంజర్ అయిపోయింది అయితే యాక్సిడెంట్ మాత్రం. ఇది నైట్లో ఎలా పట్టిరి అప్పుడు చూసుకోవచ్చు ఎంత డేంజర్ అంటే మరీ దారుణం అయిపోయింది ఇదైతే. ఈడికి వెళ్ళి బోల్తా పడితే ఇట్లా వెళ్ళి రెండు పల్టీలు కొట్టిందో మరి ఎట్లా పడ్డదో తెలియదు, అటు సైడ్ అయితే జరిగిపోయింది. బండికి అయితే అంటే డ్యామేజ్ ఏం జరగలేదు, కాకపోతే కానీ అందులో కొంతమంది అయితే సేఫ్, అందరు సేఫ్గా ఉన్నారు. కాకపోతే చిన్న చిన్న దెబ్బలు కాలు కానీ దానికి కానీ దీనికి కానీ మస్తు దెబ్బలు అయితే తగిలినాయి. చూసుకోవచ్చు. ఇక మరీ గింత దారుణం అన్న, సేఫ్గా నడిపించచ్చుగా, అందరు ఫ్యామిలీ ఇంటికాడ ఆలోచించుకొని నడిపించచ్చుగా. ఇదైతే 7, 6, సాయంత్రం 7-6 గంటలప్పుడు అయిన సంఘటన ఇది. ఇది ఎట్లా అయిందో అర్థమవుతలేదు కానీ ఇంత మంచి తోవ పెట్టుకొని ఇట్లకెళ్ళి వచ్చి ఇగో ఇంతలోకి వెళ్ళి డైరెక్ట్ వెళ్ళి వెళ్ళిపోయింది, చప్పున కొట్టేసిండు. అలా దగ్గర దగ్గర ఒక 30-20 మెంబర్స్ ఉర్రి. అందరికీ దేవుని దయతోనైతే ఏం సంఘటన జరిగింది. ఇంత మంచి ఇట్లకెళ్ళి పోయి మరీ దారుణం, మరీ ఇంత డేంజర్ అయితే చూసుకోవచ్చు బండి ఎలా జరిగిపోయిందో మొత్తం. బండికి అయితే ఏమంత డ్యామేజ్ అయితే జరగలేదు, కాకపోతే ఏంటంటే ప్రాణ నష్టాలు అయితే జరిగింది. దేవుని దయతో అది ఒక్కటైతే చాలు. చూసుకోవచ్చు. ఆగరా పళ్ళకది ఇంత దారుణం అయితే చూసుకోవచ్చు. మనం అయితే సేఫ్గా ఇంటికి వెళ్ళాలని, ఇంత తాగినోళ్ళు ఉంటే మాత్రం బండి ఆపుకొని సైడ్ పండుకున్నా కానీ ఇంత దారుణం ఏందో అర్థమైతలేదు. ఎందుకు ఇంత దారుణం చేసుకోవడం? నిద్ర వస్తే ఏడైనా వండుకోవచ్చు, చిన్న గుడిసెలైనా వండుకోవచ్చు. వాళ్ళకి నష్టం మరియు మీకు బి నష్టం. చూసుకోవచ్చు. మరి ఇంత దారుణం ఎందుకన్నా నాకు అర్థం కాదు. ఇంటికాడ ఫ్యామిలీతోని ఆలోచించి ఏదైనా చేయండి ప్లీజ్. చూసుకోండి మరి ఎంత దారుణం అయిపోయిందో. అద్దం మాత్రం మొత్తం అంత బండికైతే ఏం డ్యామేజ్ జరగలేదు కాబట్టి మనుషులు బి సేఫ్ కాదు. బయట ఎందుకు రక?
నాకు తీయరా, ఏది వత్తాలి కదా, వస్తుందా? ఇది వత్తాలి.
ఇంత దారుణం ఇట్లకెళ్ళి వచ్చిందంట మామ. ఇట్లా ఈడికెళ్ళి ఇట్లా వచ్చి ఇట్లకెళ్ళి డిడి డిడి పోయి జస్ట్ రెండు పల్టీలు కొట్టినట్టు, మేబీ ఒక పల్టీ కొట్టింది, రెండు పల్టీలు కొట్టిండొచ్చు.
చెప్పులు అందులో ఉన్నాయి, మనుషులు బి అందులో బయటకు గుంజుకొచ్చిర్రు కదా, మన ఊరోళ్ళు గుంజుకొచ్చిరట మళ్ళీ. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎంత మంచి రోడ్ విడిచిపెట్టి అయినా ఇంట్లోకి వచ్చడం అంటే మామూలు సహజం కాదు. ఆయనకి ఇదే రూట్ నచ్చినట్టుంది పోయి పోయి మళ్ళీ. ఎందుకు తాగడం అన్నా, ఎందుకు బోల్తా పడడం వేస్ట్గా. కాకపోతే అటు సైడ్ పోతే కొంచెం ఈ పర్వాలేకుండా, కాకపోతే ఇది ఇంత మంచి రోడ్డు పెట్టుకొని ఇంట్లోకి పోవడం ఏంది నాకు అర్థమవుతలేదు. చూసుకోవచ్చు, ఈడంటే వాడ కొంచెం రోడ్డు బాగాలేదు. ఇక్కడ మంచిగా ఉన్న రోడ్డు ఈడికెళ్ళి వచ్చి ఆడికెళ్ళి ఆడికెళ్ళి ఇట్లా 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 వచ్చి డైరెక్ట్ ఇంట్లోకి పోతా ఉంటాడు. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళందరూ పాపం ఏమైంది ఏమైంది అని చూస్తూనే ఉన్నారు. మంచి ముచ్చట ఏం జరగడం అంటే ప్రాణ నష్టం ఏం జరగలేదు, అంతే ఇక. Thank you friends. పోలే పోలే, చచ్చిపోలేరు మామ.
చచ్చిపోయారా?
నాలుగు అడిగి ఇంకా చచ్చిపోతే
ఇద్దరు పానాలు తీసిరని.
లేదు లేదు, బతికిరంట.
చచ్చిపోయారా?
ఏమో మనకు.
అదృష్టం అనుకోవాలి.
ఆ?
ఇంకా అదృష్టం అనుకోవాలి.
అంటే 20-30 మంది ఉంటారు కదా అన్న. ఆ? ఇది సింగ్టమ్ రోడ్, ఇలా చూసుకోవచ్చు. ఇట్లా వచ్చి ఎన్నిసార్లు చూపించినా కానీ పానం అదే మన మంది ప్లేస్లు ఉంటే మాత్రం డుల్లి.
అన్న నేను కరెక్ట్ కనుక్కోలేను. దురదృష్టకరంగా ఏమైందంటే ఒక ఆమె చనిపోయిందంట, ఒక ఆమె సీరియస్ ఉందంట, చిన్న పాప ఉండేనంట పాపం, ఆమె అయితే సీరియస్ ఉన్నదంట, ఒక ఆమె అయితే చనిపోయిందంట అని దురదృష్టకరం చేసుకోవచ్చు అన్న. ఏ నుంచి వచ్చి ఏనో చనిపోవడం ఏందన్న నాకు అర్థం కాదు. ఎందుకన్నా ఇది తాగడం? తాగితే బండి డ్రైవింగ్ చేయకండి ప్లీజ్, సేఫ్గా ఇంటికి వెళ్ళడానికి చూసుకోండి. తాగి బండ్లను నడపకండి ప్లీజ్.